హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఆలు టిక్కీస్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా ఏదైనా రెసిపీ చేయాలి త్వరగా అనుకున్నప్పుడు ఇలాగ ఆలుతో టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసేవండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు ఈజీ ప్రాసెస్ అండి. తక్కువ ఆయిల్తో ఈ టిక్కీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేయకుండా. మరి లేట్ చేయకుండా ఈ ఆలు టిక్కీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పొటాటోస్ని అయితే కట్ చేసుకుని బాయిల్డ్ చేసుకున్నానండి. పొటాటోస్ బాయిల్డ్ అయిపోయిన తర్వాత పొటాటోస్ పైన ఉన్న పీల్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలాగ హ్యాండ్తో స్మాష్ చేసేసుకోండి, లేకపోతే తురుముకున్నా పర్లేదు. తర్వాత ఇప్పుడు పొటాటోలో స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. ముందు టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ ఆమ్చూర్, స్పైసీకి సరిపడా కారం, అలాగే ఒక మిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరలో సగం పుదీనా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్న తర్వాత three to four tablespoons cornflour వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. పొటాటోస్, స్పైసెస్, కార్న్ఫ్లోర్ కూడా బాగా కలిసిపోవాలి. చపాతీ ముద్దలాగా ఈ మిశ్రమాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే టిక్కీస్ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకవేళ మీకు ఈ మిశ్రమం కొంచెం స్టిక్కీగా లేకపోతే హ్యాండ్స్కి అంటుతున్నట్టు అనిపిస్తే కనుక టూ టు త్రీ స్పూన్స్ మీరు బ్రెడ్ క్రమ్స్ యాడ్ చేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఈ మిశ్రమం అయితే రెడీ అవుతుందండి. ఇలాగా ఆలు మిశ్రమం అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇంక ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక చిన్న గిన్నె తీసుకోవాలండి. చిన్న గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. తర్వాత three to four tablespoons water పోసుకొని ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం కొంచెం పలచగా ఉండాలండి. అలాగే బ్రెడ్ క్రమ్స్ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పరుచుకోండి. అలాగే ఈ బ్రెడ్ క్రమ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను నేను షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంక ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఆలు మిక్స్ని ఇలాగ మీడియం సైజ్ బౌల్స్ లాగా తీసుకుని టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మీరు ఇలా టిక్కీస్లా కాకుండా మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మనకి ఎన్ని టిక్కీస్ కావాలంటే అన్ని టిక్కీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా టిక్కీస్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క టిక్కీస్ని ఇలాగా కార్న్ఫ్లోర్ మిశ్రమంలో డిప్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలండి. ఇలాగా అన్ని టిక్కీస్ని ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలండి.
ఇలాగ టిక్కీస్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఈ టిక్కీస్ని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వీటిని పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇవి త్రీ టు ఫోర్ వీక్స్ వరకు నిల్వ ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీజర్ నుంచి తీసి మనం పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఇలాగా టిక్కీస్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. ఫ్రై ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ షాలో ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని టిక్కీస్ని ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకు టర్న్ చేసుకొని రెండో పక్కన కూడా ఫ్రై చేసుకోవాలండి. టిక్కీస్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. ఇంక ఇదే ప్రాసెస్లో మిగిలిన టిక్కీస్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఆలు టిక్కీస్ని ఇలా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేసి పెట్టచ్చండి ఈవినింగ్ టైం స్నాక్స్గా. లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మీకు ఇంకా డిఫరెంట్గా వెరైటీగా ఎటువంటి రెసిపీస్ కావాలన్నా నాకు నన్ను కామెంట్స్లో అడగండి. ఖచ్చితంగా ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ డైరెక్ట్గా మీ ఫోన్లోకే వస్తాయండి. Thank you.